ముఖ్యమంత్రి చంద్రబాబు అన్ని వర్గాల ప్రజలను, సామాజిక వర్గాలను దెబ్బకొట్టుకుంటూ వస్తున్నారని, ముందుగా దళితులపై పడ్డారని, ఇప్పుడు కాపులను బీసీలో చేర్చాలని ఉద్యమం జరిగిన సమయంలో తునిలో రత్నాచల్ ఎక్స్ప్రెస్ దహనం కేసును మళ్లీ తిరిగి తోడటం దారుణమని మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ విమర్శించారు. స్థానిక రాజీవ్ గాంధీ విద్యా సంస్థల కాన్ఫరెన్స్ హాల్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ దళితులకు జగన్ 26 పథకాలు రద్దు చేశారని, ఏడాది కాలంగా ఒకటి కూడా పునరుద్ధరణ చేయలేదని, వారిపై అక్రమంగా నమోదు చేసి కేసులపై కమిషన్ వేసి న్యాయం చేస్తానని ఇచ్చిన హామీని కూడా నిలబెట్టుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తుని రైలు ఘటన కేసులో జీవో నెంబర్ 852 ప్రకారం తుని ఘటన కేసును ప్రభుత్వం కక్షపూరితంగా తిరిగి తోడుతుందని ఆరోపించారు. కాపులపై చంద్రబాబు కక్ష ఎందుకు పెట్టుకున్నారని, న్యాయస్థానం తీసేసిన కేసులపై ఇంత కక్ష ఎందుకని ప్రశ్నించారు. ఆవేశంతో చేసిన తప్పుల్ని కోర్టులోనే కొట్టేస్తారని, అలాంటిది కక్ష సాధింపు చర్యలు సాగుతున్నాయని ధ్వజమెత్తారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదని, కాపులపై పెట్టిన కేసుల కోసం పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి కాపాడుతారా అని వ్యాఖ్యానించారు. దీనిపై పవన్ కళ్యాణ్ పోరాటం అనేది అసాధ్యమని, డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కి ఈ విషయం తెలుసో తెలీదో అన్నారు. కాపు జాతి అంతా పవన్ కళ్యాణ్ వెనుక ఉందని, ముద్రగడ పద్మనాభాన్ని పేరు కూడా మార్చుకోమన్నారని, పవన్ కళ్యాణ్ అధికారంలోకి వెళ్లి కాపు జాతికి ఎంత ఏం చేశారో నిలదీశారు. పోలీసులు చట్టాన్ని చేతుల్లోకి తీసుకునే అధికారం, ఎవరిని కొట్టే హక్కు లేదని తెనాలి ఘటనపై హోంమంత్రి అనిత చేసిన వ్యాఖ్యలను ఆయన తప్పుపట్టారు. ఆమె ముందు చట్టాలను తెలుసుకుంటే మంచిదని హితవు పలికారు. అసలు రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి వ్యాపారం చేస్తున్నదే పోలీసులని, ఏ ప్రభుత్వం వచ్చినా దీన్ని ఆపలేరని, అసలైన గంజాయి స్మగ్లర్లను పట్టుకోకుండా సామాన్యులు దళితులపై అక్రమ కేసులు బనాయించి అన్యాయంగా జైళ్లలో మగ్గేలా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బయట ఎక్కడ గంజాయి దొరకదేమో కానీ అన్ని జైళ్లలోనూ గంజాయి చాలా సులభంగా లభ్యమవుతుందని సంచలన ఆరోపణలు చేశారు. ఒక ఎస్ఐకి సీఐ గంజాయి విషయంలో కేసుపై ఇన్స్పెక్షన్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్న ఆడియోను ఇదే సందర్భంలో ఆయన బయటపెట్టారు.
పోయిన కేసుని మళ్ళీ ఒక జీవో రిలీజ్ చేసింది. జీవో నంబర్ 852, 0 నెంబర్ 852. దీని ప్రకారం ఆ కేసుల్ని తిరగతోడమని. అంటే నాకు అర్థం అవ్వలే, కాపుల మీదే అంత కక్ష ఎందుకు పెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు? తీసేసిన కేసుల్ని న్యాయస్థానం కొట్టేసిన కేసులు, తీసేసిన కేసుల్ని, అది ఒక ఉద్యమంలో పెట్టిన కేసుల్ని మళ్ళీ తిరిగి తోడి కేసులు పెట్టించడం అన్నది ఎంత దురహంకారం అంటే ఎంత కక్ష ఉందంటే కాపుల మీద అన్నది మనకి స్పష్టమవుతుంది ఈ కేసులో.
పాపం కాపులు, కాపు కమ్యూనిటీ అంతా కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలవడానికి చాలా కృషి చేసింది. ఈవీఎంల కృషి 20% అయితే కాపుల కృషి 20% ఉంటుంది, 55%లో. ఈవెన్ దళితులు కూడా 10% వేశారు మీకు వచ్చిన ఓట్లు. అటువంటి పరిస్థితుల్లో మీరు కాపుల మీద కక్ష తీర్చుకునే ధోరణి అవలంబించారంటే పాపం పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటో నాకేం అర్థం అవ్వట్లేదు. పవన్ కళ్యాణ్ గారు కాపుల మీద పెట్టిన కేసుల గురించి ప్రభుత్వం వదిలి బయటకు వచ్చి పోరాడతాడా? ప్రభుత్వంలో ఉండి పోరాడడం అన్నది అసాధ్యం. అతను ప్రభుత్వం డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ అతనికి తెలిసి జరిగిందో తెలియక జరిగిందో ఈ జీవో అన్నది ఇష్యూ జరిగింది, ఇష్యూ చేశారు. మరి ఆయన కాపులకు తప్పితే ఇంకొకరికి కూడా సీట్ ఇవ్వలే. మరి ఇంకెక్కడైనా ఇచ్చాడేమో తెలియదు కానీ ఇటేపు అంతా కూడా కాపులకే ఆయన సీట్లు ఇచ్చారు. దుర్గేష్ కానీ మంత్రిని చేశాడు. ఒక నాదెండ్ల భాస్కర్ ఒకడే కమ్మోళ్ళు కనబడతారు తప్పితే ఇంచుమించుగా మంత్రులు కూడా ఇంకెవరున్నారు మంత్రులు? జనసేన దుర్గేష్ అంటే పాపం పవన్ కళ్యాణ్ ఇప్పుడు కాపుల గురించి పోరాడతాడా? కాపు జాతిని వదిలేస్తాడా? కానీ కాపు జాతి అంతా పవన్ కళ్యాణ్ వెనకాలే ఉంది. ఈ మధ్య ఈ సనాతన ధర్మం కొన్ని మాట్లాడడం వల్ల మెల్లిగా దూరం అవుతున్న కాపులు ఈ రోజున కాపుల్ని పవన్ కళ్యాణ్ కాపుల గురించి మాట్లాడకపోయినా, కాపుల గురించి పట్టించకపోయినా కాపు జాతి మొత్తం పవన్ కళ్యాణ్ని వదిలేయడం అన్నది ఖాయం. పెద్ద పెద్ద కబుర్లు చెప్పారు ముద్రగడ పద్మనాభం మీద, నెగ్గించుకున్నారు పవన్ కళ్యాణ్ని. ముద్రగడ పద్మనాభం గారిని పేరు కూడా మార్చుకోమన్నారు కాపుల గురించి ఉద్యమం చేసిన వ్యక్తిని. మరి ఆయన అధికారంలోకి వెళ్ళి మీకేం చేశాడు?
చాలా విచారించదగ్గ విషయం. ఎందువల్లంటే చాలా ఒక క్రమరీతిలో ఒక్కొక్క కమ్యూనిటీని దెబ్బ కొట్టుకుని వస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఫస్ట్ దళితులకి ప్రామిస్ చేసింది ఏంటంటే, ఆయన జగన్ తీసుకున్న భూములన్నీ 1 సెంటు అవనివ్వండి, 2 సెంట్లు అవనివ్వండి, 3 సెంట్లు అవనివ్వండి, ఎకరం అవనివ్వండి, ఎన్ని తీసుకుంటే అన్నీ కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి ఇచ్చేస్తుంది. తర్వాత మా ప్రభుత్వం వస్తే జగన్ దళితుల మీద పెట్టిన కేసులన్నిటి మీద ఒక కమిషన్ వేసి మేము న్యాయం చేసేటట్టు చర్యలు తీసుకుంటాం, అన్ని కేసుల్ని మేము తప్పకుండా మేము దాన్ని రివ్యూ చేస్తాం, దానికి ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. GO number 77, GO number 77 అంటే పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్, అది వెంటనే తీసుకొస్తా అన్నాడు. తర్వాత మెడికల్ కాలేజీలో ఆవేశంతో చేసే అప్పును ఆవేశంతో చేసిన ఆ రోజున ఒక ఉద్యమం చేశారు ముద్రగడ పద్మనాభం గారి ఆధ్వర్యంలో కాపు నాయకులందరూ మీద అన్న ఉద్దేశంతో రైల్వే స్టేషన్కి వెళ్ళారు, తుని రైల్వే. అక్కడ ఒక అవాంఛనీయమైన సంఘటనలు జరిగి రత్నాచల్ ఎక్స్ప్రెస్లోని కొన్ని బోగీల్ని తగల చేసిన తప్పు కింద కోర్టు సానుభూతితో వ్యవహరించింది. అంతకుముందు ప్రభుత్వం కూడా వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోలేదు. కోర్టులో కేసు పోయింది. ఏ విధంగా అయితే జరిపిందో మెడికల్ కాలేజ్ అడ్మిషన్స్, దానికి సపోర్ట్ చేస్తూ న్యాయస్థానంలో పోరాడుతూ అసలు అప్పుడు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అన్నింటినీ ప్రైవేట్కి అమ్మేయడానికి కూడా పూనుకున్నాడు. ఒక సంవత్సరం నుంచి అమ్మ ఒడి అన్నదాన్ని తల్లికి దీవెన కింద మార్చి ఇవ్వనే లేదు. ఎస్సీకి సంబంధించిన 26 పథకాల్లో ఒక్క పథకం కూడా ఇవ్వలేదు. అంటే అన్ని వర్గాల ప్రజల్ని కూడా మోసం చేస్తూ బతుకుతున్నాడు, మోసం చేస్తూ పరిపాలన సాగిస్తున్నాడు. ఇప్పుడు పోలీసులతో బాధిస్తున్నాడు. ఇంకా దాని ఆయన చేసిన పనులు ఏంటంటే, అధికారంలోకి వచ్చిన తర్వాత అతని ఇంటి మీద దాడి చేసిన వాళ్ళ మీద కేసులు, అతని ప్రభుత్వం మీద ఆయన పార్టీ ఆఫీసుల మీద దాడి చేసిన కేసులు, ఆయన ప్రత్యర్థులు ఆయన్ని తిట్టిన సోషల్ మీడియాలో తిట్టిన పోస్టులు.